హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఆర్గానిక్ fertilizer తో నేను మీ ముందుకు వచ్చాను. చాలా చాలా బాగా పనిచేస్తుంది. మొక్క వేరు వ్యవస్థ నుంచి చిగుర్ల వరకు ఇది చాలా చాలా బాగా 100 to 100% మంచి రిజల్ట్స్ని అయితే చూపిస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్దాం. వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. కాకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకనంటే నేను ఇచ్చే fertilizer మాత్రమే మీరు ప్లాంట్స్కి ఇస్తే నేను వీడియోలో చూపించే మంచి మంచి రిజల్ట్స్ మీరు చూడలేరు, మీ ప్లాంట్స్లో చూడలేరు అనమాట. సో నేను చెప్పే టిప్స్ కూడా మీరు ఫాలో చేసి నేను చూపించే fertilizer మీరు మీ ప్లాంట్స్కి ఇస్తే నేను చూపించే మంచి మంచి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ ప్లాంట్స్లో మీరు తప్పకుండా కన్ఫర్మ్గా చూడగలుగుతారు. అందుకోసమే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు ప్లాంట్ చూసారు కదా ఎంత బుషీగా తయారవుతుందో, చక్కగా బోలెడన్ని చిగుర్లు వస్తున్నాయి. మా నోయ చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది, తను చేస్తున్న ప్రతిదానికి మంచి రిజల్ట్స్ కనిపిస్తున్నాయని చెప్పి. అయితే ఇలాంటి మంచి రిజల్ట్స్ కనిపించాలి అని అంటే మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అందులో ఇప్పుడు మీరు చూసారు కదా, ముదిరిపోయిన ఆకులను నేను తీసేస్తున్నాను. ముదిరిపోయిన ఆకులను తీసేస్తేనే కొత్తగా వచ్చిన చిగుర్లకు ఎనర్జీ అందుతుంది. అలా కాకుండా ముదిరిపోయిన ఆకులను అలానే వదిలేసామనుకోండి, కొత్తగా వచ్చే చిగుర్లకు వెళ్ళవలసిన ఎనర్జీ ఈ ముదిరిన ఆకులు తీసేసుకుంటాయి. దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు ముదిరిపోయిన ఆకులు మనం తీసేస్తే కొత్తగా వచ్చే చిగుర్లకు ఎనర్జీ ఎక్కువగా అందుతుందన్నమాట. ముదిరిపోయిన ఆకులతో పాటు కొన్నిసార్లు పండిపోయిన ఆకులు కూడా ఉంటాయి, వాటిని కూడా మనం క్లియర్ చేసేయాలి. అలా చేస్తే ప్లాంట్ ఎనర్జీ మొత్తం కొత్త చిగుర్ల మీద, కొత్త మొగ్గల మీద ఉపయోగిస్తుంది. దానివల్ల ఎక్కువగా పూలు వస్తాయి, ప్లాంట్ చాలా బుషీగా హెల్తీగా తయారవుతుంది. ఇలా గులాబీ మొక్కకు కొత్తగా కొమ్మలు వచ్చి మొగ్గలు రావాలి అని అంటే చాలా ఇంపార్టెంట్ అయిన టిప్ ఒకటి ఫాలో చేయాలండి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ వాడిపోయిన గులాబీ పూలు ఉన్నాయి కదా, అక్కడ 2-3 ఆకులు కిందకు మనం కట్ చేసుకోవాలండి. అలా కట్ చేస్తే అక్కడి నుంచి కొత్త చిగుర్లు వచ్చి కొత్త కొమ్మలు వస్తాయి. అక్కడి నుంచి మంచిగా బోలెడనే మొగ్గలు వస్తాయి, పూలు చాలా బాగా పూస్తాయి. అలా కాకుండా మనం జస్ట్ ఫ్లవర్ మాత్రమే కట్ చేయాలి అన్నట్టు కట్ చేసుకున్నాం అనుకోండి, అక్కడి నుంచి చిగుర్లు కొమ్మలు వస్తాయి కానీ అక్కడి నుంచి పూలు అయితే రావు, అంటే మొగ్గలు రావు, పూలు పూయవు. దాన్ని బ్లైండ్ షూట్ అంటారు. కాబట్టి మనం బ్లైండ్ షూట్ చేయడం వల్ల గులాబీ మొక్కలకు పూలు పూయవు. కాబట్టి ఎప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, కిందకు 2-3 ఆకులను వదిలేసి మనం కట్ చేసుకుంటే చాలా ఎక్కువగా పూలు పూస్తాయి అన్నమాట. సో ఈ టిప్ మీరు కన్ఫర్మ్గా ఫాలో అవుతూ ఉండాలి. చాలామంది ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము కానీ పూలు పూయట్లేదండి అని బాధపడుతూ ఉంటారు. సో ఇది ప్రాబ్లం. మనకి ఇది తెలియకపోవడం వల్ల మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా పెద్దగా ఉపయోగం అనేది ఉండదన్నమాట. చూడండి, చిన్న పాట్లో వేసాను, ఎన్ని పూలు పూస్తున్నాయో.
మా నోయా చూసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది. చాలా మొగ్గులు ఉన్నాయి, చాలా పూలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నోయా దగ్గరికి వెళ్ళిన తర్వాత పూసిన పూలు అనమాట. యాక్చువల్లీ నేను హెల్త్ బాగోక నోయాకి అప్పచెప్పాను మన గార్డెన్ని అని మీకు చెప్పాను కదా. సో ఆ గార్డెన్ను చాలా చాలా బాగా కేర్ఫుల్గా చూసుకుంటుంది. చక్కగా పూలైతే చాలా చాలా ఎక్కువగా పూస్తున్నాయి. నేను ప్లాంట్స్ని పెంచినప్పుడు ఎంత మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయో, నోయా ఇప్పుడు తను కేర్ చేసినప్పుడు కూడా అంతే మంచి రిజల్ట్స్ అయితే చూపిస్తున్నాయి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది మా నోయా. సో తనకి ఏమీ తెలియదు, ఒక 1 మంత్ నుంచి అనుకుంటా ఈ ప్లాంట్స్ కేర్ తీసుకుంది. మంచి రిజల్ట్స్ అయితే తను చూడగలుగుతుంది. మీరు కూడా చాలా ఈజీగా పెంచగలుగుతారు, నమ్మండి. ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఫర్టిలైజర్స్ ఇవ్వండి. చాలా చాలా మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. తర్వాత మనం ఎప్పుడు fertilizer ఇచ్చినా సాయిల్ భాగంలో గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు లేకుండా క్లీన్ చేసుకొని సాయిల్ లూజ్ చేసుకొని fertilizer ఇవ్వాలి. అది మనం చాలా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేయాలి. చేయకపోతే చాలా పెద్ద నష్టం వస్తుంది. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మీకు చాలాసార్లు చెప్పాను, మనం గడ్డి మొక్కలు పిచ్చి మొక్కలు తీయకుండా ఫర్టిలైజర్స్ ఇస్తే గులాబీ మొక్క తీసుకోవాల్సిన ఎనర్జీ అంతా ఈ పిచ్చి మొక్కలు గడ్డి మొక్కలు తీసుకొని అవి పెద్దగా ఎదిగిపోతాయి, గులాబీ మొక్క మెల్లమెల్లగా డల్ అయిపోద్దని చెప్పాను. దానికోసం మీకు చూపించాలని చెప్పి ఒక ప్లాంట్లోని సాయిల్ భాగంలో పిచ్చి మొక్కను అలా ఎదగనిచ్చాను. దాన్ని తీయలేదు, అలా వదిలేస్తే చూడండి ఎంత లావైపోయి ఎంత పొడుగైపోయిందో ప్లాంట్. ఆ పిచ్చి మొక్క ఎంత పొడుగైపోయిందో. గులాబీ మొక్క చూసారా ఎంత చిన్నగానే ఉంది, దాని కాండము చాలా సన్నగా ఉంది. బట్ ఈ పిచ్చి మొక్క కాండం మాత్రం చాలా పెద్దగా లావుగా హైట్గా అయిపోయిందనమాట. అంటే మనం గులాబీ మొక్కకి ఎన్ని రోజులు ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గులాబీ మొక్క అంటే ఎక్కువగా ఈ పిచ్చి మొక్క ఎక్కువ తీసుకుందని అర్థమవుతుంది కదా. సో ఎప్పుడు కూడా మనం సాయిల్లో పిచ్చి మొక్కలు గడ్డి మొక్కలను అస్సలు అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. అయితే ఈ కొమ్మలు లాగగలిగాను కానీ వేర్లు అయితే లాగలేకపోయాను. చూసారా ఎంత పొడుగ్గా అయిపోయిందో. సో ఆ వేర్లు కూడా బయటికి తీయాలి అని అంటే మొత్తం ప్లాంట్ తిరిగేసి ఓపెన్ చేయాల్సి వచ్చినంత పని అయ్యింది. సో ఇక్కడ ఒక విషయాన్ని మన జీవితానికి ఆపాదించి చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటనంటే మన జీవితము చాలా మంచిది. మనకు కొన్ని కొన్ని మంచి మంచి గోల్స్ అయితే ఉంటాయి. ఆ గోల్స్ని మనం రీచ్ అవ్వాలి అని అంటే ఇలాంటి పిచ్చి స్నేహాలు మన జీవితాల్లో ఉండకూడదు. మన జీవితానికి రావాల్సిన ఆ మేలంతా ఏదైతే ఉంటుందో, జరగాల్సిన క్షేమం ఏదైతే ఉంటుందో, ఇలాంటి పిచ్చి పిచ్చి స్నేహాలు మనం చేయడం వల్ల మన వల్ల వాళ్ళు బాగుపడతారు, మన కష్టం వల్ల చెడు చెడు చేసే వాళ్ళతో మనం స్నేహం చేస్తూ మనం ఎంత మంచి పనులు చేసినా ఆ మంచి అంతా వాళ్ళు లాక్కొని వాళ్ళు చెడు మార్గంలో ఎదుగుతూ ఉంటారు. మంచి మార్గంలో ఎదగాల్సిన మనం స్లో అయిపోతూ ఉంటాము. కాబట్టి ఎప్పుడు కూడా మన లైఫ్లో మంచి మంచి గోల్స్ని రీచ్ అవ్వాలంటే నెగిటివ్ పీపుల్ని, నెగిటివ్ ఎనర్జీని వేర్లతో సహా తీసేయాలండి. అది గనక మన లైఫ్లో ఉంటే మనకు చాలా నష్టం వస్తుంది. కాబట్టి నెగిటివ్ పీపుల్ని, నెగిటివ్ ఎనర్జీని మనం వేర్లతో సహా తీసేసుకోవడం మన జీవితానికి చాలా అవసరం. నెక్స్ట్, ఇప్పటి వరకు మనం పూలను కట్ చేసాము, ఆకులను తీసేసాం కదా. ఇప్పుడు ఆ పూలను కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం ఇలా నేను చాలా వీడియోస్లో మీకు చూపించాను, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా అలోవెరా తీసుకుంటున్నాను. అలోవెరా 1 డే ముందు మనం కట్ చేసుకున్న ఆకు అయి ఉండాలండి. అప్పటికప్పుడు మనం కట్ చేసేసి అది ఆ జెల్ యూజ్ చేయడం వల్ల అక్కడ ఎల్లో కలర్లో ఒక జెల్ లాంటిది రిలీజ్ అవుతుంది. అది పాయిజనస్ కాబట్టి అది ప్లాంట్కి చాలా ప్రమాదం. కాబట్టి మనం 1 డే ముందే ఆకును కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా ఎండిపోయిన ఆకును తీసుకొని ఇలా జెల్ తీసుకోవాలి. జెల్ తీసుకున్న తర్వాత అందులో నేను సాఫ్ ఫంగిసైడ్ యాడ్ చేశాను. సాఫ్ ఫంగిసైడ్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి ఆ జెల్లో. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని నేను చాలా ఎక్కువ తయారు చేసేసానండి. నా దగ్గర చాలా ప్లాంట్స్ ఉన్నాయి, వాటన్నింటికి ఇవ్వాలని చెప్పి ఎక్కువ తయారు చేశాను. మీరు కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది. సో ఆ మిశ్రమాన్ని ఆల్రెడీ మనం ఎక్కడైతే కొమ్మలను కట్ చేసామో, పూలను కట్ చేసామో అక్కడ ఇన్ఫెక్షన్ రాకుండా, అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా అప్లై చేస్తే సరిపోతుంది వీడియోలో చూపించినట్టుగా. అయితే ఇప్పుడు fertilizer నేను మీకు చూపించబోతున్నాను. ఇది నీమ్ కేక్ పౌడర్ అండి, అంటే వేప పిండి. ఈ పిండిని నేను ఒక 4 గుప్పెళ్ళంతా తీసుకున్నాను. తర్వాత రోజ్ మిక్స్ తీసుకుంటున్నానండి. ఇది కంప్లీట్లీ ఆర్గానిక్. ఇది మనం నర్సరీస్లో కొనుక్కోవచ్చు. నర్సరీస్లో మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. అయితే మనం ఇది తీసుకునేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోవాలి. ఇందులో rock phosphate, sulphur, potassium, zinc ఇలా ఉంటాయి. సో పూలు చాలా చాలా బాగా పూస్తాయి. వేరు వ్యవస్థ కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్స్ అయితే నేను ఇందులో చూశాను. సో అందుకోసమే చెప్తున్నాను. ఇది ఒక 100 గ్రాములు నేను తీసుకుంటున్నానండి. తర్వాత ఒక 50 గ్రాముల ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నానండి. మీకు చాలాసార్లు చెప్పాను, ఎప్సమ్ సాల్ట్ యూస్ చేయడం వల్ల ఆకులు గ్రీన్ కలర్లో చక్కగా హెల్తీగా షైనీగా ఉంటాయన్నమాట. సో అందుకోసం అని చెప్పి మనం ఎప్సమ్ సాల్ట్ వాడుతూ ఉన్నాము. ఇదొక్కటే మనం వాడే దాంట్లో కెమికల్ అనమాట. తర్వాత ఒక గుప్పెడంత ఫ్రెష్ టీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం చాలా రిచ్గా ఉంటాయండి. అయితే ఇది సాయిల్ భాగంలో మంచి సాయిల్ను చాలా సారవంతంగా తయారు చేస్తుంది. ప్లాంట్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. పూలు చాలా చాలా బాగా పూస్తాయి. వేరు వ్యవస్థ బలపడుతుంది. ఆకులు చాలా షైనీగా తయారవుతాయి.
ఇందులో వేపపిండిని కూడా మనం యాడ్ చేసాం కదండి. వేపపిండి వలన సాయిల్లో అది వేరులకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా నిమటోస్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. అండ్ అది కొంతకాలానికి fertilizer గా కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇదంతా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ప్లాంట్స్ సాయిల్ భాగాన్ని లూజ్ చేసుకొని దానికి ఒక్కొక్క ప్లాంట్కి, ప్లాంట్ పెద్దదనుకోండి, ఇలా పెద్ద పాట్ అనుకోండి, ఒక 2 గుప్పెళ్ళంతా ఇస్తున్నాను. అదే చిన్న పాట్ అనుకోండి, ఒక్క గుప్పెడంతా ఇచ్చి ఇలా సాయిల్లో కలిసిపోయేలాగా చేయాలి. అదే మట్టిలో కలిపేయాలన్నమాట. ఈ విధంగా fertilizer ఇచ్చేసిన తర్వాత మనం వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువగా వాటరింగ్ చేయక్కర్లేదు, జస్ట్ సాయిల్ అలా తడిచేటట్టుగా చేస్తే సరిపోతుంది. ఇలా చిన్న పాట్లో ఉన్న వాటికి ఒక గుప్పెడేస్తే సరిపోతుంది. పెద్ద పాట్లో ఉండే వాటికి 2 గుప్పెళ్ళంతా యూజ్ చేస్తే సరిపోతుంది. మంచి రిజల్ట్స్ అయితే మీరు మీ ప్లాంట్స్లో చూడగలుగుతారు. అండ్ మన fertilizer మాత్రమే ఇచ్చేసి ఇంత మంచి రిజల్ట్స్ రావాలంటే అయిపోదండి. మనం ఎప్పుడైనా సరే ఇచ్చిన ఫర్టిలైజర్స్ వల్ల మంచి రిజల్ట్స్ మనం చూడాలంటే మనం ఈ గులాబీ మొక్కలను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమంలో రీపాట్ చేసి ఉండాలండి. సో ఎటువంటి మట్టి మిశ్రమంలో రీపాట్ చేయాలి అనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది. అది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా నేను చెప్పినట్టుగా మంచి మట్టి మిశ్రమంలో మీరు రీపాట్ చేసిన తర్వాత ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే నేను వీడియోలో చూపించిన మంచి మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో, మీ ప్లాంట్స్లో మీరు చూడగలుగుతారు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని, నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి అండ్ ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు చేయడం వలన యూట్యూబ్ మన వీడియోస్ని ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుందన్నమాట. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.